సంకష్టహర గణేశ్వరాయ నమః. మనిషికి ప్రతి పనిలోనూ కూడా మనిషి తన మీద తాను విశ్వాసాన్ని పెంచుకోవటానికి ముందుగా దేనో దాని మీద ఆధారపడుతూ ఉంటాడు. అట్లా ఆధారపడే దాని విషయంలో అది నీలో ఉన్న శక్తి మీదే నువ్వు ఆధారపడాలని మన పూర్వులు మహర్షులు దాన్ని గ్రహించి మనలో ఉన్న మూలశక్తి అంటే మూలాధార చక్రంలో ఉండేటువంటి గణపతిని ఎంచుకున్నారు. ఈ గణపతిని మొదట స్మరించటం వల్ల మనిషి తను కోరుకుని చేయాలి అనుకున్న ప్రతి పనిలోనూ కూడా తన యొక్క ప్రజ్ఞని ప్రకటించగలిగేటువంటి చైతన్యాన్ని పొందుతాడు. అలాంటి దానికి ఆటంకాన్ని కలిగించేటువంటి సందేహం ముందు అతనిలోనే పుడుతుంది కాబట్టి అది మొదటి విఘ్నంగా చెబుతారు. అలాంటి సందేహంతో చేసే ఏ పని కూడా సఫలం కాదు కాబట్టి ఇంత ఆలోచన పరిధిని సామాన్యులు స్థాయిలో ఇంత ఈ పరిధిని కలిగి ఉండరు కాబట్టి ఇంత వాళ్ళకి విశ్లేషించి చెప్పినా అది కష్టం కాబట్టి ఆ గణపతి ఆలయానికి వెళ్ళి ఆయన మొక్కి మీ పని ప్రారంభం చేయండి అని చెబుతారు. మనలో ఉన్న చైతన్య శక్తి ఒక గణపతి రూపంతో మన ఎదురుగా ప్రత్యక్షమయ్యి కూర్చుని ఉంటుందన్నమాట. అందుకనే గజముఖుడిగా గణపతిని చెబుతాడు. ఏనుగు అన్ని జీవరాశుల్లోకెల్లా చాలా పెద్దది, చాలా బుద్ధిని కూడా ప్రదర్శిస్తుంది, ఒక రకమైన స్వాంతన కలిగి ఉంటుంది. అది ఎప్పుడైతే ఉగ్రతను పొందిందో మిగతా అంతా ధ్వంసం అయిపోతుంది. అందుకనే మదగజం మత్తగజం అంటారు. అలా లేనంత వరకు ఏనుగు చాలా ఇదిగా ఉంటుంది, చాలా ఎక్కువ ఆలోచన చేస్తుంది. అంటే అంత పెద్ద శరీరాన్ని కలిగి కూడా అది ఎక్కువ ఆలోచన కలిగి ఉంటుంది కాబట్టి ఆ గజ ముఖాన్ని, ఆ ఏనుగు ముఖాన్ని నర శరీరాన్ని కలిపి తీసుకున్నారు. శరీరం అంత ఉండక్కర్లే, శరీరం ఇలా ఉన్నప్పటికీ నీ ఆలోచన అంత విస్తృతంగా ఉండాలి అనేటువంటి కోణంలో ఆ గజముఖ రూపంతో ఉండే గణపతిని ఆరాధన చేసే పద్ధతిని పెట్టారు. అందుకనే ఆ ఎక్కువగా ఆలోచించు, ఎక్కువగా తెలుసుకో అనడానికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయి ఆయనకి. ఎక్కువగా తెలుసుకో, తక్కువ మాట్లాడాలి, నోరు కనపడదు. శ్వాస దీర్ఘంగా తీసుకో, ప్రాణం బాగా సాగుతుంది. ప్రాణాయామం చేయటం వల్ల రక్త ప్రసరణ బాగుంటుంది. దీర్ఘ శ్వాసలు తీసుకో, తక్కువ శ్వాసలు తీసుకుంటే మంచి రోగానికి లోనవుతాడు కాబట్టి దీర్ఘ శ్వాస తీసుకోవడానికి వీలుగా అలాంటి ముఖం, దేన్నైనా జీర్ణం చేసుకోవడానికి వీలుగా బొజ్జను కలిగి ఉంటాడు. ఇట్లాగా ఈ రూపాలన్నీ కూడా ఆయనకి మనం తీసుకోవాల్సిన విశేషాలకి ప్రతీకగా ఆయన రూపం నిర్మాణం చేయబడి ఉన్నదన్నమాట. అదే గణపతి యొక్క రూపం. గకార పూర్వ రూపం, అకారో మధ్యమ రూపం, అనుస్వారాత్యాంతర రూపం, బిందురుత్ర రూపం, నాద సంధానం, సంహితా సంధి, సైషా గణేశ విద్యా గణకృషి నిత్యుగాయత్రి ఛంద గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంత ప్రచోదయాత్ అని గణపతి అథర్వ శీర్షంలో గణపతి యొక్క విశేషాన్ని వేదం వర్ణించింది. ఇట్లాంటి ఆ గణపతి ఈ కృష్ణపక్షంలో ప్రతి మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్థి తిథి సాయంత్రానికి చంద్రోదయానికి ఆ తిథి ఉన్న రోజున ఆ గణపతిని గనక విశేషమైనటువంటి ఉపవసించి ఉండి ఆ కాలంలో గణపతిని ఆరాధించినట్లయితే సంకటములు అన్నీ తొలగించబడతాయి. సంకట అంటే మనల్ని చింతకి గురి చేసి పనుల్ని విశేషంగా ఆ ఆటంకాన్ని పరుస్తూ అనుకున్న కార్యం సాధించకుండా ఉండేటువంటి అడ్డంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంకటాలు అంటారు. వాటిని తొలగించేటువంటి గణపతిగా ఆయన ఉంటాడు కాబట్టి సంకష్టహర గణపతి అని పిలుస్తారు ఆయన. ఈ చతుర్థి అంటే చవితి రోజున కృష్ణపక్షంలో అమావాస్య ముందు వచ్చేటువంటి చవితి రోజున ఈ వ్రతాన్ని చేయాలి. అలాంటి సంకష్టహర చతుర్థి వ్రతం ఈ రోజున అన్నమాట. ఇది సంవత్సరంలో ఒక భాద్రపద శుద్ధ చతుర్థిని ప్రారంభించి మరలా ఆ చతుర్థి నాటికి దాన్ని ముగిస్తారు. 12 చతుర్థులు చేస్తారు, ముందు ప్రారంభం చేస్తారు, దాంతో ముగిస్తారు. ఇట్లాగా వ్రతం చెప్పబడింది. ఇంకా దానికి సంబంధించి గణేశోపాసనలో అనేక రహస్యాలు ఉన్నాయి. ఇది దాని యొక్క విశేషం. సంకష్టహర గణపతి చతుర్థి యొక్క విశేషం ఇది. శుభం భూయాత్. జై గణేష్.